Hi friends, welcome to our channel Srimathi Teju. మా Kerala trip third day vlog అండి ఇది. First day second day vlog upload చేశాను. వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలిపిలో మేము బోట్ హౌస్ జర్నీ ముగించుకొని వచ్చేసరికి ఈవినింగ్ 3:30-4 అలా అవుతుందండి. జుడియోలో చిన్న షాపింగ్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ చేసేసి వద్దామని చెప్పి అందరం వెళ్ళి ఒక 2 అవర్స్ దాకా అసలు బయటికి రాలేదు. సో ఇక్కడ మా టైం మిస్ మ్యాచ్ అయిపోయిందండి. మేము వార్కాల బీచ్కి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ టైము మేము బీచ్ వ్యూ చూడలేకపోయాము. మార్నింగ్ మార్నింగే లేచేసి వెళ్ళిపోయాము బీచ్కి. ఇంకా అందరికీ పొట్టలో కాఫీ పడిందే, ఇంకా బండ్లు కదలవని చెప్పేసి అందరం పొట్టలోకి లోటా కాఫీ తోసేసి ఇంకా బీచ్ దగ్గరికి బయలుదేరిపోయాము. బీచ్లోకి వెళ్ళాలంటే ఈ స్టెప్స్ దిగేసి వెళ్ళాలి. బాబోయ్, ఈ స్టెప్స్ మరీ దారుణంగా ఉన్నాయి. కొద్దిగా అటు ఇటు అంటే కింద బీచ్లో వెళ్తాము, అంత డెలికేటెడ్గా ఉన్నాయండి. ఇక బీచ్ వ్యూ అయితే వేరే లెవెల్ అండి. అసలు మీరు చూడాలనుకునే ప్లేసెస్లో వార్కాల బీచ్ లేకపోతే కంపల్సరీ యాడ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మేమందరము ఫొటోస్, రీల్స్ అని చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా నచ్చింది నాకైతే వార్కాల బీచ్. ఇక మేము నెక్స్ట్ చూడబోయే ప్లేస్ వచ్చేసి అనంత పద్మనాభ స్వామి గుడి అండి. సో అందరం ఫ్రెష్ అయ్యేసి ఇంకా గుడికి బయలుదేరిపోయాము. దారి పొడవునా కొద్దిసేపు మొత్తము right side full sea water అండి. వ్యూ అయితే అద్భుతంగా ఉండింది. రోడ్ సైడ్ వ్యూ అయితే నేను ఎప్పుడు ఇలా చూడలేదండి. రోడ్డు పక్కనే ఉంది వాటరు, చాలా చాలా బాగుండింది. ఈ ఎక్స్పీరియన్స్ నాకైతే చాలా బాగా నచ్చింది. గుడి దగ్గర మేము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే ఫోన్స్ అలో లేదని చెప్పారు. సో అందరము కార్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. సో ఒక్క వీడియో క్లిప్ కూడా లేదు. ఇంకా గుడి చూసేసుకున్న తర్వాత మా నెక్స్ట్ ప్లేస్ అయిన కన్యాకుమారికి బయలుదేరిపోయామండి. ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల లేట్ అయిపోయింది. మేము కన్యాకుమారికి వెళ్ళేసరికి ఈవినింగ్ 7 అలా అవుతూ ఉండింది. సో సన్సెట్ చూడలేకపోయాము. ఇంకా నైట్ మొత్తం రెస్ట్ తీసుకొని మార్నింగ్ మార్నింగ్ 5కి లేచి వెళ్ళాము. 6:15 6:20 ఆ టైంలో సన్ రైజ్ ఉంటుందంటే మేము వెళ్ళేసరికి చాలా మంది వచ్చున్నారండి. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది అన్నారు. సన్ రైజ్ సూర్యుడు వచ్చేసి సముద్రంలో నుంచి వచ్చినట్లు ఉంటుందంట. కానీ మేము 6:30 అయినా మాకు సూర్యుడు కనిపించలేదండి. ఇంకా మిట్ట మధ్యాహ్నం అయినా సూర్యుడు రాడేమో అనుకున్నాము. నాకు ఇంకో డౌట్ వచ్చింది ఏంటంటే సూర్యుడు కనిపించకపోయినా కూడా వెలుతురు వస్తుంది, ఇది ఎట్లా సాధ్యమని ఎవరినైనా అడుగుదామంటే నన్ను పిచ్చిది అనుకుంటారని అలాగే ఉన్నానండి. ఇంకా మా బావ ఇలా కాదని చెప్పి పులివెందుల్లో ఉండే మా మామకు ఫోన్ చేసి కనుక్కున్నాడు, అక్కడ సూర్యుడు కనిపిస్తున్నాడా అని. మా మామ కనిపిస్తున్నాడని చెప్పాడంట. సో మాకందరికీ షాక్ తగిలిందండి అసలు. తర్వాత మాకు అర్థమైందంటే సన్ రైజ్ ఎప్పుడో అయిపోయింది, కాకపోతే మేఘాలు అడ్డున్నాయని అర్థమైంది. సూర్యకిరణాలు సముద్రం మీద పడినప్పుడు ఉండే వ్యూ అయితే అద్భుతంగా ఉందండి. చిన్నప్పుడు ఈటీవీలో మా ఉషా కిరణాలు అని చెప్పి సాంగ్ వచ్చేది కదా, సేమ్ అది గుర్తు వచ్చింది నాకు. ఇంకా అందరము టీ తాగడానికి అని చెప్పి అక్కడ కూర్చున్నాము. అక్కడ పొద్దు పొద్దున్న అరటికాయ బజ్జీలు వేస్తున్నారండి. ఈ అరటికాయ బజ్జీలు ఇంత స్వీట్గా ఎలా ఉంటాయని ఫస్ట్ టైం అరటికాయ బజ్జీలు తిన్నప్పటి నుంచి నాకు డౌట్ ఉండిందండి. సో ఈయన బజ్జీలు ఎట్లా వేస్తున్నాడు అని చెప్పి ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాను. వీళ్ళు ఈ బజ్జీలకి బాగా పండిన అరటికాయలను యూజ్ చేస్తున్నారండి. ఈ అరటిపండ్లు కూడా మన సైడ్ దొరికేలాంటివి కాదు, చాలా పొడవు ఉన్నాయి. ఒక అరటిపండుని సగానికి కట్ చేసి రెండు బజ్జీలాగా వేస్తున్నాడు. ఈ పిండి కూడా శనగపిండి లాగా లేదండి, ఇంకా ఏందో ఫుల్ ఎల్లో కలర్లో ఉంది. కేరళలో కానీ తమిళనాడులో కానీ ఎక్కడ చూసినా ఈ అరటికాయ బజ్జీలు విపరీతంగా కనిపిస్తున్నాయండి. ఇంకా మేమందరము కారు ఎక్కడానికి వెళ్తే మా బావ ఫుల్ తిడుతున్నాడు మమ్మల్ని అందరినీ, కార్ పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, ఇంతసేపు టీ తాగుతారా ఎవరైనా అని చెప్పి ఫుల్ క్లాస్ తీసుకుంటున్నాడు మాకు. ఇంకా అందరము తిట్లు తింటూ అట్లే రూమ్కి వెళ్ళిపోయాము. ఇక్కడ మా బావ రా పార్ట్నర్ కాసేపు కూర్చుందాం అంటే నేను రాను బాబాయ్ నేను వెళ్తున్నానని చెప్తున్నాడు. మా చెల్లి ఏదో ఒకటి తిడుతుంది అని చెప్పి. మేము స్టే చేసిన రూమ్స్ అన్నిట్లో కల్లా కన్యాకుమారిలో స్టే చేసిన రూమ్స్ చాలా బాగున్నాయండి. అలాగే కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అనిపించింది. ఇంకా మా బావకి ఎప్పటి నుంచో కొట్టు పరోటా తినాలని ఉండేదండి. సో కొట్టు పరోటా తిందామని ఫిక్స్ అయ్యి మార్నింగ్ టిఫిన్కి వెళ్ళిపోయాము. ఎక్కడ అడిగినా మార్నింగ్ మార్నింగే కొట్టు పరోటా దొరకదని చెప్పారు. ఇంకా అలాగే ఎత్తుక్కుంటూ వెళ్తుంటే చివరిలో ఒక హోటల్లో దొరుకుతుంది అని చెప్పారు, వేస్తామని చెప్పారు. ఇంకేముందులే అనుకున్నాము. సో ఈ కొట్టు పరోటా ఎలా చేస్తారు అని చెప్పి నేను వీడియో షూట్ చేద్దామని వీడియో షూట్ చేస్తున్నా. బాబోయ్ ఈయన ఎగ్స్, చికెన్, ఆయిల్, కరివేపాకు, కొత్తిమీర అని ఏవేవో వేసాడు. నా ధైర్యాన్ని మీరు మెచ్చుకోవాలండి. ఈ కొట్టు పరోటా చేసేది వీడియో షూట్ చేసిన తర్వాత కూడా ఇది ఎట్లుంటుందో ఏమో అని చెప్పి టేస్ట్ చేశాను. అస్సలు బాగాలేదండి పరోటా, టేస్టే తెలియలేదు. ఏందో ఊరికే ఎగ్ బుర్జీ తిన్న ఫీలింగే ఉన్నింది. మేమందరం కొట్టు పరోటా అంటే పరోటా మీద ఏదైనా షార్వా వేసుకొని వస్తారు, చాలా బాగుంటుంది అనుకున్నాము. ఇక్కడ మా చెల్లి అదే చెప్తుంది, 5 స్టార్ హోటల్లో తిన్నా కూడా ఇంత బిల్లు కాదు, ఎంత బిల్లు అయిందో చూడండి, అసలు పొట్ట నిండలేదు ఏం నిండలేదు అని. ఇక అందరం ఫ్రెష్ అయ్యేసి కన్యాకుమారి నుంచి డైరెక్ట్ మదురైకి బయలుదేరిపోయాము. మదురైలో ఫేమస్ బిర్యానీ అయిన తలపకట్టి దిండిగల్ బిర్యానీ టేస్ట్ చేయాలన్నాడు మా బావ.
మేము.
ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేస్తే ఆ చుట్టుపక్కల ఫేమస్ ఫుడ్ ఏమేమి ఉందో ముందే సెర్చ్ చేసి పెట్టుకుంటాడు మా బావ. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఫేమస్ ఫుడ్ కంపల్సరీ టేస్ట్ చేస్తామండి. వీళ్ళు ఈ దిండిగల్ బిర్యానీని 1957 నుంచి తయారు చేస్తున్నారంట అండి. సో ఆ పిక్స్ అన్నీ ఉన్నాయి చుట్టూ గోడల మీద. ఈ అట్మాస్ఫియర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మాలో ఒక అమ్మాయి నాన్ వెజ్ తినదు, సో తన కోసము వెజ్ ఆర్డర్ ఇచ్చాము. చూడండి ఎన్ని కర్రీస్ ఇచ్చారో, ఒక స్వీట్ అలాగే అప్పడం ఇచ్చారు. ఫుల్ ఆకలి మీద ఉన్నాము. చూడండి ఆ ఒక అప్పడం మీద అందరం దండయాత్ర చేశాము. ఇక మా అందరి కోసం నాన్ వెజ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చామండి. ఇక్కడ ఫేమస్ వచ్చేసి మటన్ బిర్యానీ అంట. సో ఒక చికెన్ స్టార్టర్ ఇచ్చాము, లాలీపప్పు, అలాగే మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. మటన్ బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ముక్క అయితే ఎంత సాఫ్ట్గా ఉడికిందో అట్లా పట్టుకోగానే విరిగిపోతుంది, అంత చాలా చాలా బాగుండింది. మీరు ఎప్పుడైనా ఈ చుట్టుపక్కలకి వచ్చినప్పుడు కంపల్సరీ దిండిగల్ బిర్యానీ ట్రై చేయండి. ఆ రోజు మొత్తం మేము దిండిగల్ బిర్యానీ ఫ్లేవర్లోనే ఉండిపోయామండి. చాలా చాలా బాగుండింది. మెనూలోని ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత అన్ని ఐటమ్స్ ఒక్కసారైనా ట్రై చేయాలనిపించిందండి. కాకపోతే మా పొట్టలలో అన్ని ఐటమ్స్ పట్టమని చెప్పి ఆగిపోయాము, లేకపోతే బలవంతంగానైనా తోసేసే వాళ్ళము.
అందరము ఫుల్గా కుమ్మేసామండి ఐటమ్స్ అన్నీ. ఇంకా చివరిలో బిల్లు కట్టడానికి వెళ్ళినప్పుడు నాకు ఒకటి భలే నచ్చిందండి. మనకు సోంపు కంపులో వేసిస్తారు కదా, కానీ వీళ్ళు ఇక్కడ వీళ్ళ సిగ్నేచర్ కవర్లో సోంపు వేసి ఇచ్చారండి. చివరిలో 2 సోంపు ప్యాకెట్లు ఎత్తేసానండి నేను.